శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతౌ, కార్తీక మాసం, శుక్లపక్షము, సరియగు తేదీ 12 నవంబర్ 2024 మంగళవారము, ఏకాదశి. ఈరోజు తిథి ఏకాదశి తిథి ఉదయం 11 గంటల 59 నిమిషాల వరకు ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి 3 గంటల 7 నిమిషాల వరకు ఉంది. అలాగే వర్జము మధ్యాహ్నం 1 గంటల 42 నిమిషాల నుండి 3 గంటల 11 నిమిషాల వరకు ఉంది. హర్ష యోగం ఉంది. అలాగే భద్రాకరణం అనేటువంటిది ఉన్నది. ఈరోజు దుర్ముహూర్తం అనేటువంటిది 8 గంటల 44 నిమిషాలకు ప్రారంభమై 9 గంటల 32 నిమిషాల వరకు ఉన్నది. ఈరోజు అమృత ఘడియలు అనేటువంటివి రాత్రి 10:30 నుండి 12 గంటల 8 నిమిషాల వరకు ఉన్నాయి. నేడు సర్వేషాం ఏకాదశి, మతత్రయ ఏకాదశి నేడు. తప్పకుండా అందరూ కూడా అన్ని మతాల వారు కూడా, అంటే ఇక్కడ అన్ని మతాలంటే వేరొక రకంగా అర్థం చేసుకోకండి. అంటే ఇక్కడ వైదిక మతం వారు, మధ్వలు కానీ, అంటే వైదికులు, మధ్వలు, అలాగే వైష్ణవాదులు, ఈ ముగ్గురు కూడాను ఆచరించేటువంటిదే ఏకాదశి. సర్వేషాం అందరికీ కూడాను ఒకే రోజు వచ్చింది ఏకాదశి. ఇక నేటి దినఫలం రాశీఫలం. దినఫలం రాశీఫలంలో భాగంగా మొదటగా మేషరాశి వారికి అనుకోనటువంటి సమస్యలు 1-2 ఏర్పడడం, కార్యసాధన అనేటువంటిది సక్రమంగా జరగకపోవడం వల్ల కొంత ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక మీరు చేపట్టబోయేటువంటి పనులలో కూడాను కాస్త ఆలస్యం అనేటువంటి సంభవించడం, కొన్ని ఒడిదొడుకులు ఏర్పడడం అనేటువంటి జరుగుతుంది. కనుక ఇలాంటి వాటి నుంచి మీరు అధిగమించుకోవడం కొరకు ప్రతి నిత్యము కూడాను మీరు ఆచరించేటువంటి ఆచరణలో కానీ ఈరోజైనా కానీ ఈరోజు ఏకాదశి చక్కగా మహావిష్ణువును బాగా అర్చించుకోండి, లేదా శివుని యొక్క అభిషేకమైనా చేసుకోండి. దానివల్ల కొంత మీకు పాప పరిహారం అనేటువంటి తొలగిపోయి చక్కని మార్గాన్ని భగవంతుడు అనేటువంటిది మీకు చూయించడానికి వీలు అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. వారి కార్యసాధన అనేటువంటిది అంత సక్రమంగా సాగదు. అనుకోనటువంటి అవాంతరాలు జరగడం, చేయదలిచినటువంటి పనులన్నీ కూడా కాస్త ఆలస్యంగా సంభవించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మీరు చేపట్టబోయేటువంటి పనులన్నీ కూడాను కొంత జాప్యంగా సాగుతూ ముందుకు సాగలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాంట్లో ఇంట్లో చికాకులు మొదలైనటువంటివన్నీ కూడా ఏర్పడడం, దాంతో మనస్సు ఆందోళనకరంగా ఏర్పడుతూ ఉంటుంది. కనుక ఇలాంటివన్నీ కూడాను మీకు ఆందోళన మొదలైనవి అన్నీ తొలగిపోవాలంటే మీరు గణపతి పంచరత్న స్తోత్రాన్ని కానీ లేదా సంకష్టహరణ గణపతి స్తోత్రాన్ని కానీ పఠించండి. దానివల్ల మీ విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి మహాగణాధిపతి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రులవుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి చక్కని ఆనుకూల్యమైనటువంటి కాలం ఉంది. చక్కని రాజయోగం లాంటి కాలం ఉన్నందువల్ల సకల కార్యాలన్నీ కూడాను సక్రమంగా నెరవేరడం, అన్ని పనులనేటువంటి కూడా అన్నీ సకాలంలో పూర్తి చేసుకోవడం, బంధుమిత్రాదులతో చక్కగా కలిసి ఉండడం, తీర్థయాత్ర సందర్శనం, దేవతా దర్శనాదులు మొదలైనవన్నీ కూడాను బాగా చేసుకుంటారు. వ్యాపారాదులు మొదలైన అన్నీ కూడా సక్రమంగా సాగుతూ తన కార్యాన్ని నేడు వారు బాగానే సాగించుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది ఉంది. కొన్ని కార్యం అనేటువంటిది ప్రాతకాలం నందు సమయంలో కార్యం అనేటువంటి నెరవేర్చకపోవడం, మధ్యాహ్న సమయం నుండి కాస్త పనులు అనేటువంటివి పూర్తయ్యేటువంటి విధంగా పనులు సాగడం వల్ల అప్పుడు కొంత ఆందోళన చెందినప్పటికి కూడాను తదుపరి వారు చక్కని ఫలితాలను అనేటువంటిది పొందగలుగుతున్నారు. కనుక వారు వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరైనప్పటికి కూడాను వారు చక్కని ఫలితాలు పొందేసేసి ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా చక్కని కాలం గడుపుతూ ఉంటారు. సింహరాశి. ఈ రాశి వారికి చక్కని యోగదాయకమైనటువంటి సమయం అనేటువంటిది ఉంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కని కార్యాదులు అనేటువంటివి బాగా సిద్ధిస్తూ ఉంటుంటాయి. వారు విద్యార్థులకు కానీ ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులైనప్పటికి కూడాను మంచి రాజయోగం లాంటి కార్యాలు అనేటువంటివి అన్నీ కూడాను సిద్ధించి సకల కార్యాలన్నీ కూడా నెరవేరుతూ ఉంటుంటాయి. రావలసినటువంటి డబ్బులు కూడాను సకాలంలో విచ్చేసేసి పనులన్నీ కూడాను పరిపూర్తి అవుతుంటాయి. కన్యారాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అనుకున్నటువంటి పనులు అనేటువంటి కాస్త జరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని జాప్యంగా పనులు సాగుతూ ఉంటుంటాయి. మందకొడిగా సాగడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటిని అధిగమించేసి వారు చక్కని ఫలితాల్ని పొందాలి అని మనం కోరుకోవడం కొరకు కనకధారా స్తోత్ర పారాయణాన్ని పఠించండి, లేదా శివాస్తోత్రనామ శతనామాన్ని పఠించండి. దానివల్ల శివుని యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. తులారాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. మీరు చేపట్టదలిచినటువంటి పనులలో కాస్త జాప్యము అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. మీరు చేపట్టదలిచినటువంటి పనులలో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా సంభవించవచ్చు. మీరు చేసేటువంటి కార్యాదుల్లో కాస్త ఒడిదొడుకులు కూడా ఏర్పడడం, ఇతరుల అధికారుల యొక్క ఒత్తిడి అనేటువంటిది కూడా సంభవిస్తూ ఉంటుంది. కాస్త జాగ్రత్త వహించేసి పనులన్నీ కూడా పరిపూర్తి చేసి ఇవ్వాల్సిందిగా చేసుకోవాల్సిందిగా మీరు ముందుగానే సూచిస్తున్నాం. వృశ్చిక రాశి. ఈ యొక్క రాశి వారికి చాలా యోగదాయకంగా ఆనందదాయకంగా కాలం గడుస్తూ ఉంటుంది. పనులన్నీ కూడాను సకాలంలోనే సక్రమంగా పరిపూర్తి చేస్తూ ఉంటుంటారు. మీరు చేపట్టబోయేటువంటి పనులన్నీ కూడాను సక్రమంగా చేసి ఆ యొక్క కార్యాదులన్నీ కూడాను పరిపూర్తి చేసుకుని విజయవంతంగా పనులు పూర్తి చేసుకుంటారు. ధనుస్సు రాశి. ఈ రాశి వారికి చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా తొలగిపోయి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇష్టకార్యాదులన్నీ కూడాను సరిగ్గా సంభవిస్తూ ఉంటాయి. అలాగే దైవ చింతన వల్ల మీ యొక్క ఆటంకాలు ఏమున్నప్పటికీ కూడాను అన్నీ కూడా అధిగమింపజేసుకుని ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో ముందుకు సాగుతూ ఉంటారు. మకర రాశి. ఈ రాశి వారికి కాస్త గ్రహ సంచారంలో అంత ఆనుకూల్యం లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడినప్పటికి కూడాను పనులు జాప్యంగా సాగుతూ ముందుకు సాగుతూ ఉంటుంటారు. వారికి రావాల్సినటువంటి బకాయిలు కూడాను దాదాపుగా విచ్చేసినప్పటికీ కూడా ఇంకా కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అలాంటివన్నీ కూడాను అధిగమించుకోవడం కొరకు వారు నిత్యము కూడాను శివాభిషేకం చేసుకోవడం కానీ లేదా శివార్చన ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వెళ్ళి తీర్థప్రసాదాలు స్వీకరించుకోవడం వల్ల దాని యొక్క ఫలితం అనేటువంటి తప్పకుండా లభిస్తూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటుంటాయి. రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడాను సకాలంలోనే రావడం, కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది పడినట్టుగా అనిపిస్తుంది కానీ మాత్రం అలాంటివన్నీ కూడాను ఒడిదుడుకులన్నీ కూడాను అధిగమింపజేసుకుని చక్కగా సిద్ధిస్తూ ఉంటుంది. కనుక ప్రతి కార్యం అనేటువంటిది వారు నిర్విఘ్నంగా పరిపూర్తి చేసుకుని వారు తప్పకుండా వారి కార్యాదులన్నీ కూడాను పరిపూర్తి చేస్తూ ఉంటుంటారు. మీనరాశి. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు ఉంటుంటాయి. దూర ప్రయాణాదులు సంభవిస్తూ ఉంటుంటాయి. దైవ చింతన అనేది కూడా అధికమవుతూ ఉంటుంది. మనస్సు అనేటువంటి కొంత ఆందోళనకరంగా ఉండడం వల్ల కార్యాదులు అనేటువంటివి అంత సక్రమంగా సాగకపోవడంతో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. కనుక దాన్ని అధిగమించుకోవడం కొరకు మీరు సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసుకోండి. లేదా వీలైనట్లయితే అనారోగ్య సమస్యల నుండి కొంత దూరమైపోవడం కొరకు కూడా రామరక్షా స్తోత్ర పారాయణం ఇలాంటివి చదవండి. దానివల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.